మొంథా తుఫాను తెలంగాణపై తీవ్ర ప్రభావం చూపించింది. పలు జిల్లాల్లో భారీగా కురిసిన వర్షాల కారణంగా జనజీవనం స్తంభించింది. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులపైకి వరద నీరు చేరటంతో పలు చోట్ల రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. పలు కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. పంట పొలాల్లోకి వరద నీరు చేరటంతో రైతన్నలు తీవ్రంగా నష్టపోయారు. దీనిపై వివరాలు. మొంథా తుఫాను ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ వానల కారణంగా వరంగల్, కరీంనగర్, సిద్దిపేట, నల్గొండ, ఖమ్మం తదితర జిల్లాలు అతలాకుతలమయ్యాయి. ఈ వర్షపు నీరు చేరడంతో ఆయా ప్రాంతాల్లోని రహదారులు జలమయమయ్యాయి. మరోవైపు కోత దశకు వచ్చిన పంటలు నేలకొరిగాయి. దీంతో రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. మరికొన్ని చోట్ల రహదారులపై వరద చేరడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. భారీ వర్షాలకు ఉమ్మడి వరంగల్లోని పలు ప్రాంతాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రధానంగా వరంగల్ నగరంతో పాటు హనుమకొండ, కాజీపేట ప్రాంతాల్లోని పలు కాలనీలు చెరువులను తలపిస్తున్నాయి. వరంగల్ హనుమకొండను అనుసంధానం చేసే హంటర్ రోడ్డులో బొందివాగు ఉప్పొంగడంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. Santoshimata colony, D K Nagar, N N Nagar, Maisaiah Nagar, Sammaiah Nagar, Sai Ganesh కాలనీలోని ఇళ్లలోకి వరద నీరు చేరుకోవడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. భద్రకాళి చెరువు ఉధృతికి పరివాహక ప్రాంతాలు జలమయమయ్యాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రి కొండా సురేఖ పర్యటించారు. జలదిగ్బంధంలో చిక్కుకున్న బీఆర్ నగర్లో సహాయక చర్యలను పరిశీలించారు. హనుమకొండ కాపువాడలో ఎంపీ కావ్య, ఎమ్మెల్యే నాయిని పర్యటించి సహాయక చర్యలను పర్యవేక్షించారు. మరోవైపు ముంపు ప్రాంతాల్లో ప్రజలకు అధికారులు డ్రోన్ల ద్వారా ఆహారం, మంచినీరు, నిత్యావసర వస్తువులను పంపిస్తున్నారు. భారీ వర్షాలకు ఖమ్మం జిల్లాలో మున్నేరుకు భారీగా వరద ప్రవాహం కొనసాగుతోంది. మున్నేరులో నీటి మట్టం ఇరవై ఎనిమిది అడుగులకు చేరింది. భారీ వర్షాలకు మున్నేరు పరివాహకంలోని కాలనీలు నీట మునిగాయి. పద్మావతి నగర్, వెంకటేశ్వర కాలనీ, మోతీనగర్, బొక్కలగడ్డ, మంచికంటి నగర్లో ఇళ్లల్లోకి మున్నేరు వరద నీరు చేరింది. జలగం నగర్ను మున్నేరు వరద నీరు చుట్టుముట్టింది. ముంపు కాలనీ వాసులను పునరావాస కేంద్రాలకు తరలించారు. డిండి రిజర్వాయర్ వరద ఉధృతితో ఉప్పునుంతల మండలం లత్తీపూర్ వద్ద జాతీయ రహదారి కోతకు గురైంది. దీంతో హైదరాబాద్ శ్రీశైలం జాతీయ రహదారిపై వాహనాలను దారి మళ్లిస్తున్నారు. శ్రీశైలం నుంచి వచ్చే వాహనాలను హాజీపూర్, డిండి, చింతపల్లి, కొండారెడ్డిపల్లి మీదుగా దారి మళ్లించారు. హైదరాబాద్ నుంచి వచ్చే వాహనాలను కల్వకుర్తి మీదుగా మళ్లించారు. డిండి ప్రాజెక్టు వరద ఉధృతితో ట్రాన్స్ఫార్మర్ దెబ్బతింది. పలుచోట్ల విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. అచ్చంపేట సబ్స్టేషన్ నుంచి డిండి సబ్స్టేషన్కు విద్యుత్ సరఫరా నిలిచిపోయింది. డిండి సబ్స్టేషన్లో విద్యుత్ పునరుద్ధరణకు అధికారులు చర్యలు చేపట్టారు. సిద్దిపేట జిల్లాలో కురిసిన వర్షాలకు వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి.
అక్కన్నపేట మండలం మోత్కులపల్లి వాగులో ఇద్దరు గల్లంతయ్యారు. వరద ఉధృతికి బైక్తో సహా కొట్టుకుపోయారు. గల్లంతైన వ్యక్తుల కోసం గాలిస్తున్నారు. తుపాను వల్ల ఉమ్మడి నల్గొండ జిల్లాలో తీవ్ర నష్టం జరిగింది. వేల ఎకరాల్లో వరి, పత్తి పంటలు దెబ్బతిన్నాయి. మొంథా తుఫాను కారణంగా తెలంగాణలో రెండు వందల ముప్పై కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నట్లు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. రోడ్లు, భవనాల శాఖ పూర్తి అప్రమత్తతో ఉందన్నారు. ప్రాణ నష్టం జరగకుండా ముందస్తు చర్యలు చేపట్టామని పేర్కొన్నారు. దెబ్బతిన్న రోడ్లు, వంతెనలు, కాజ్వేల పునరుద్ధరణకు ఏడు కోట్లు ఖర్చవుతుందని, దెబ్బతిన్న రోడ్ల శాశ్వత పునరుద్ధరణకు రెండు వందల ఇరవై ఐదు కోట్లు అవసరమని చెప్పారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో అధికార యంత్రాంగం సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. Bureau report, Doordarshan news.